Dare to dream, strive to achieve అంటారు. కల కనడానికి కూడా ధైర్యం కావాలి.
కలలు కనడానికి ధైర్యం కావాలా, కథలకి అవసరం లేదు.
మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తెచ్చిపెట్టినటువంటి నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు.
అంతేనా? ఇక సముద్రం కూడా తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి అంటావా? అసలు ఏమన్నా దమాకుండి మాట్లాడతావా శ్యామల నువ్వు? మనోడేమో విరిగిన వేలు మీద వచ్చాబోయాడు. రెండు వేల ఇరవై మూడులో ఈ పోర్టులు ప్రారంభించిండు. ఏది ముల్లపేట కానీ, రామాయంపేట కానీ, మచిలీపట్నం పోర్టులు కానీ ప్రారంభించింది రెండు వేల ఇరవై మూడులో. ఇరవై నాలుగులో అయిపోయిందా? అసలు నీ మీద బెట్టింగ్ యాప్స్ కేసెస్, నీ మొగుని మీద అమ్మాయిలను పడబెట్టిన కేసులు, అమ్మాయిల దగ్గర పైసలు తెత్తుకోబెట్టిన కేసులు, నువ్వేమో బెట్టింగ్ యాప్స్ సంపాదించి కోట్లు కొట్టేసిన అని కేసులు, మీ జగన్ అన్న మీద ముప్పై ఆరు కేసులు. నీకు ఇంత పెద్ద క్యాన్వాయ్, ఆఫ్టర్ ఆల్ ఒక యాంకర్, ఒక యాంకర్కి నీకు ఇన్ని అన్న పైసలు ఏడికెళ్ళి వచ్చినాయి? ఇంతమంది అమ్మాయిల జీవితాలతో నువ్వు నీ మొగుడు ఆడుకుంటే వచ్చినాయి.
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
నిజాలు మాట్లాడుకుంటే చాలా గలీజ్గా ఉంటుంది. అందుకే ఇందాక అన్న కళలు కాదు కథలు. జై హింద్.